ఫోటో
నిమ్మకాయలాగా ఇలా ఏరేస్తుంటే సింపుల్గా అవుతుంది మాకు.
ఇది పడగొడుతుంది కదా, ఇది పడగొడతారు కదా. ఇప్పుడు ఏడుతున్నారు ఏంటి నత్తలు?
ఇవాళ ఏరతలేదండి. ఏ
మరి ఎందుకు తీస్తున్నావు?
ఏదో కథ, ఈ కొమ్మలు వదిలినట్టు కూసేపటికి దీని సారం అక్కడ తినేస్తాయి.
అదే అదే అవునవును,
అమ్మోయ్.
దిలీప్ గారు అని ఏదైనా వ్యాపారం పెడితే బాగుండు.
చాలామంది నత్తల వ్యాపారం చేయొచ్చు కదా అని సలహా చెప్తున్నారు.
మరి ఎవరంటే
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. ఇంతకుముందు avupadu అనే గ్రామంలో, nallajerla మండలంలో avupadu అనే గ్రామంలో ఒక నిమ్మ తోటపై నత్తలు దాడి చేసినని నేను ఇంతకుముందు వీడియో పెట్టడం జరిగిందండి. ఆ వీడియోని చాలా వైరల్ చేశారు, చాలామంది అయితే చూశారండి. దాదాపు దీని మీద తీసినటువంటి కంటెంట్ సుమారుగా దగ్గర దగ్గర ఒక పదిహేను లక్షల మంది పైన అయితే ఫేస్బుక్లో అయితే, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో చూడడం జరిగిందండి. ఈ నత్తల సమస్య ఎలా ఉంది అనేది తెలుసుకోవడం కోసం ఈ వీడియో ఆ కంటెంట్ కంటిన్యూటీ కోసం, అంటే నత్తలు ఉన్నాయా తగ్గినాయా అని చాలామంది నాకైతే ఫోన్లు చేసి అడుగుతున్నారండి. అలాగే చాలామంది మెసేజ్లు పెడుతున్నారు. ఈ నేను ఈ nallajerla మండలంలో ఉన్నటువంటి avupadu అనే గ్రామం మళ్ళీ రావడం జరిగిందండి. ఈ దుర్గారావు గారి పొలం ఇది యాక్చువల్గా మా స్నేహితుడు చెం చెందినటువంటి వ్యవసాయ భూమి అండి. అందులో నిమ్మ తోట ఉంది. నిమ్మ తోట అయితే ఈయనకే కౌలుకి ఇవ్వడం జరిగింది. ఈ దుర్గారావు ఈయనది ఆవుపాడే కదా మీది దుర్గారావు?
మా చింగరాజుపాలెం అండి. చింగరాజుపాలెం అండి.
సింగరాజుపాలెం, సారీ, ఈయనదైతే సింగరాజుపాలెం అండి. పొలం అయితే ఇక్కడ avupadu అనే గ్రామంలో ఉంది. ఈ నత్తలు అయితే విపరీతంగా దాడి చేసిన అంతకుముందు చెప్పడం జరిగింది కదండి. ఆ నత్తల సమస్య ఎలా ఉందని ఏంటని పరిశీలిందని నేను ఇప్పటికి ఇది ఈ పొలం అయితే ఐదోసారి రావడం జరిగిందండి. ఐదు సార్లు వచ్చి ఈ పొలంలో నత్తల పరిస్థితి ఏంటని చెప్పి నేను ఎంక్వైరీ చేస్తాను. అసలు ఇంతవరకు నత్తలు ఏమాత్రం తగ్గలేదంటండి.
మొత్తాన్ని ఏరి తగలమెట్టించామండి. తుఫానుకు ముందు శుభ్రం క్లియర్ అయిపోయింది, బాగానే ఏరేసాం కదా నీ చేలు కూడా పక్క చుట్టుపక్కల చేలు కూడా శుభ్రం చేశారండి. శుభ్రం చేయడం అంటే దున్నేసారు కదా, ఇంకా తగ్గితే కదా అని ఏరిచేసాను శుభ్రంగా. ఏరిచేస్తే మళ్ళీ తుఫానుకి మళ్ళీ గడ్డిలో ఉన్న చిన్న సెటగా నత్తంతా కూడా చెట్లు ఎక్కేసి మళ్ళీ విపరీతంగా మళ్ళీ అదే మామూలుగా పట్టేసి పాడు చేసేస్తున్నాయండి. మళ్ళీ
మీరు ఇక్కడ సమీపంలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు కానీ లేకపోతే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వారిని కానీ సంప్రదించారు, ఎటువంటి మందులు స్ప్రే చేశారు, ఏంటి అసలు ఈ నత్తల నివారణ ఎలా చేస్తున్నారు?
వచ్చారు వచ్చారు వచ్చే చెప్పారండి. రెండు మూడు రకాల మందులు చెప్పారండి. అవి స్ప్రే చేసేయండి. అవి ఉప్పు ద్రావణంలో ఏమన్నారండి, అవి తీసి ఏరేసి ఉప్పు ద్రావణంలో అత్తలో ఏం బాగుంటలేదు, మళ్ళీ అది డబల్ పని అవుతుందని మేము తీసి ఎక్కడికక్కడ ఒక టైర్ తెచ్చి టైర్ వేసి తగలబెట్టేస్తున్నామండి. ఇంకా
ఇప్పుడు చాలామంది సింపుల్గా చెప్పేస్తున్నారు, ఉప్పు జల్లితే చచ్చిపోతాయి అంటున్నారు.
అసలు ఉప్పు చస్తే జల్లితే మనకి చనిపోతలేదండి.
ఉప్పు జల్లితే చనిపోవట్ల.
చనిపోవట్లేదు చనిపోవట్లేదండి.
ప్రతిరోజు వందల మెసేజ్లు వస్తున్నాయండి, ఉప్పు జల్లు పెద్ద సమస్య ఉంది, ఉప్పు జల్లితే పోయేదానికి అంటున్నారు.
నేను అయిగొంటే రెండు బత్తాలు తెచ్చి అక్కడ పెట్టి చుట్టూరు కంచె ఉంటే చుట్టూరు జల్లేస్తున్నానండి. వర్షం కురిసి ఇలిసిపోయాక చుట్టూరు జల్లేస్తున్నాను. చుట్టుపక్కల చల్ల కూడా మన చేలోకి రాకుండా ఉంటాయి కదండి. అసలు ఏమాత్రం లేదండి. ఉప్పు మీద నుంచి దాటుకుని వచ్చేస్తున్నాయి తప్ప అసలు అసలు తగ్గుతూ అన్నది లేదండి. అసలు చనిపోతలేదండి.
ఉప్పు మేంచి దాటుకుని వచ్చేస్తాను.
మన ఉప్పు గిన్నెలో ఇన్ని పెద్ద దబరా గిన్నె ఉంటే పుచ్చకాయల గిన్నె ఉందండి. దబరా గిన్నె అంటే ఏరి అసలు చూద్దాం ఉప్పు చల్లితే చనిపోతాయి అంటున్నారు కదా అని దాని నిండా ఏరి పోగొట్టి దాని మీద ఇంత మందాన్ని ఉప్పు జల్లేసి పోగొట్టానండి. తెల్లారేపటికి ఒక్క నత్తలేదు, మొత్తం వెళ్ళిపోయాను. లేదండి అది.
అంటే ఇన్స్టెంట్గా వచ్చే పంటలు అయితే మీ కూరగాయల బాదులు, ఈ నిమ్మ తోటలు వీటి మీద ఎక్కువ దాడి చేస్తున్నాయి.
అవునండి, వీటి మీద ఎక్కువ పాలపెట్ట అవతల పక్క చిక్కుడు బదులు పెట్టినారండి. వాళ్ళు అలాగా అంటున్నారు, ఇలా పోతాపింది తినేస్తున్నాయి అని అంటున్నారండి. వాళ్ళు వాళ్ళు ఏరి నాలుగు తగలమెడుతున్నారంట. గారితో కూడా మాట్లాడి
చూస్తున్నారు కదండి, నత్తలు అయితే విపరీతంగా దాడి చేస్తున్నాయండి దుర్గారావు తోటలో. ఈయన సుమారుగా ఏమాత్రం ఖర్చు పెట్టారు దుర్గారావు దీనికి పొలానికి?
నేను ఒక యాభై అరవై వేలు ఖర్చు చేశానండి నత్తల పేరు మీద. ఒక యాభై అరవై వేలు ఖర్చు చేశాను మందులు అయితే నేను ఏరిచ్చినట్టుగా అయితేనండి. ఇంకా మాది కాకుండా కూలోళ్ళకైనా ఏరిచ్చిన ఐదు ఎకరాల పొలం.
పొలం ఎన్ని ఎన్ని ఎకరాలు ఇది? ఐదు ఎకరాల పొలంకి దగ్గర దగ్గర యాభై నుంచి అరవై వేల రూపాయలు అయితే నత్తలు ఏరించడం కోసం ఖర్చు పెట్టాడండి. ఆయన ఎన్ని మందులు కొట్టినా కానీ ఏ మందు పనిచేయలేదని ఈయన చెప్తున్నారండి. వాటికి కూడా రెసిస్టెన్స్ పవర్ పెరిగిపోయి ఈ నత్తలు ఏ మందుకి లొంగట్లేదండి. మెడిసిన్ కొత్తగా తయారు చేసినటువంటి మెడిసిన్స్ కూడా ఈ నత్తల మీద ప్రయోగించి చూశారు కానీ ఎటువంటి ఫలితం కనిపించలేదని అయితే దుర్గారావు. ఇక్కడ స్థానికంగా సింగరాజపాలెం గ్రామంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి కనకదుర్గమ్మ గారిని కూడా నేను ఇక్కడికి పిలవటం జరిగిందండి. వారు ఇక్కడికి వచ్చారు ఈ నిమ్మ తోట పరిశీలన కోసం. అయితే వారు కూడా వివిధ రకాలైనటువంటి కషాయాలు, ద్రవాలు, ద్రావణాలు అవి తయారు చేసి రైతులకి అందుబాటులో ఉంచుతూ ఉంటారండి. వాళ్ళ అలాగే వాళ్ళు వారు కూడా వారి వ్యవసాయంలో ఈ మందుల్ని, కషాయాలను వాడుతూ ఉంటారు. ఈ నత్తల నివారణ కోసం కూడా మన కనకదుర్గమ్మ గారు కొన్ని రకాల కషాయాలు తయారు చేసి అయితే మన దుర్గారావుకి ఇవ్వడం జరిగింది. దుర్గారావు రండి మేడం, చెప్పండి, ఎటువంటి కషాయాలు ఇచ్చారు ఈయనకి, ఎటువంటి మందులు మీరు ఉపయోగించారు ఈ నత్తల నివారణ కోసం?
అందరికీ నమస్కారం. నేను ఈ ప్రకృతి వ్యవసాయంలో చేసిన తయారు చేసిన కషాయాలన్నీ ఈ నిమ్మ తోట నత్తల మీద ప్రయోగం చేయడం జరిగింది. అలాగే నేను అగ్నాస్త్రం తయారు చేశాను. దానికి మళ్ళీ ఆవు మూత్రం, ఎల్లుల్లి కషాయం, పచ్చిమిర్చి కషాయం, పొగాకు కషాయం కలిపి ఎక్స్ట్రా కలిపి స్ప్రేయింగ్ చేయడం జరిగింది. చేయగానే రాలిపోయినాయి కానీ చావలేదు. ఇంకో కషాయం తయారు చేశాను మళ్ళీని. మళ్ళీ కషాయం ఇంకోటి తూటిగాడ, మళ్ళీ బావులాకు, ఇవి పచ్చిమిర్చి, ఎల్లుల్లి మళ్ళీ కషాయం తయారు చేసిన వాటికి చచ్చిపోద్దేమో అని వాటికి కూడా సావలేదు, చెట్టు నుంచి రాలడం జరిగింది. అలాగే ఉప్పులో ముంచి కింద గోను సంచులు వేయమన్నాను, అలాగే వేసారు. వాటిని బాగా పట్టినాయి.
మరి ఇంకా ఏదన్నా మెడిసిన్స్ ఏమైనా తయారు చేస్తున్నారంటారా మీరు?
ఇంకా ఇప్పుడు ఇంకో రకం ఉంది, అది తయారు చేస్తాము.
ఇప్పుడు ఆగ్నేయాస్త్రం అంటే అన్నిటికీ కూడా హై డెన్సిటీ ఉన్న పవర్ ఉన్నటువంటి మెడిసిన్ కదండి అది.
అవును సార్.
దానికే ఈ నత్తలు లొంగలేదంటే మరి
నత్తల నుంచి వచ్చిన కషాయం నత్తలకి స్ప్రేయింగ్ చేస్తే చచ్చిపోతాయి అని అంటున్నారు. ఆ నత్తల కషాయం కూడా తయారు
నత్తల నుంచి వచ్చిన రసం అంటే నత్తల్ని నల్లగొడ్డి చేస్తారా?
నత్త నత్త లేదు లేదు నత్తలను ఏం చేస్తామంటే ఒక లీటర్న్నర నిమ్మరసం పోసి ఒక కేజీ నత్తలేసి ఒక కేజీ బెల్లం వేసి అది ఇరవై ఐదు రోజులు నిల్వ ఉంచాలి.
ఓహో,
అప్పుడు నత్తలు పై పైన ఉన్న పెంకు కూడా కరిగిపోతుంది.
అదే
అది ఒకసారి స్ప్రేయింగ్ చేద్దామని తయారు చేశాను.
అంటే ఈ నత్త చచ్చిపోయిన నత్తలంటూ bucket లు వేసి అందులో లీటర్న్నర నిమ్మరసం పోసి ఇరవై ఐదు రోజులు నిలవబెట్టి దాని నుంచి వచ్చిన ఈ కష ద్రావణాన్ని పిచికారీలో ఉపయోగిస్తారు.
నిమ్మరసం పోసి ద్రావణాన్ని
ఓహో
ఉపయోగిస్తే చచ్చిపోతాయని నాకు మా సార్ చెప్పారు.
ఓహో ఓకే
నేను తయారు చేశాను, చేయించుతాను. ఇప్పుడు స్ప్రేయింగ్ చేయించాక ఎలా ఉందో మళ్ళీ రిజల్ట్ చెప్తాను.
ఓకే ఓకే అండి. ఓకే అండి. అయితే ఇక్కడ కనకదుర్గమ్మ గారు కూడా వివిధ రకాలైనటువంటి కషాయాలు, ద్రవాలు తయారు చేస్తూ మన దుర్గారావు గారికి కూడా ఎంతో సహాయంగా ఉన్నారండి ఈ పరిసరాల్లో. అయితే కొన్ని రకాల మందులు ఆగ్నేయాస్త్రం, అలాగే కొన్ని రకాల కషాయాలు అయితే తయారు చేస్తున్నారండి. అవి సత్ఫలితాలను ఇవ్వకపోతే ఇవ్వకపోబట్టి మళ్ళా కొన్ని రకాలైన వాటి పాళ్ళు ఇవన్నీ మార్చి మళ్ళా కొత్త రకాలైనటువంటి ద్రవాలు తయారు చేస్తున్నామని అయితే కనకదుర్గమ్మ గారు అయితే మనకి తెలియజేస్తున్నారండి. ఓకే అండి, thank you madam.
నమస్తే సార్.
ఇక్కడ స్థానికంగా ఒక ఎకరం సుమారు చేలో చిక్కుడు పాదులు పెట్టుకుని వాటి మీద జీవనాధారం పొందుతున్నటువంటి పసుపులేటి ప్రసాదరావు గారిని అయితే కూడా పిలవటం జరిగిందండి. వారు వేసుకున్నటువంటి ఈ చిక్కుడు పాదుల మీదకైతే నెమ్మ సారీ నత్తలైతే విపరీతంగా దాడి చేసి ఈ చిక్కుడు పాదులు కూడా పాడు చేసిందని ప్రసాదరావు గారు చెప్తున్నారండి. నమస్తే అండి ప్రసాదరావు గారు.
పాదులు కూడా నరికేస్తున్నాయండి. మా నాన్న పళ్ళు వేయించానండి అక్కడ, ఆనపళ్ళు నరికేస్తున్నాయండి. ఇప్పుడు రేపు పొద్దున్నే మళ్ళీ మొక్కజొన్న వచ్చాలండి. మొక్కజొన్న ఒక ఐదు ఎకరాలు ఉంటుందండి. మరి ఇప్పుడు దాని గురించి పెడతాక భయం వేసి ఇప్పుడు జడుతున్నానండి. ఈ వాటి పెట్టాలండి. మరి నత్తల గురించి జడిసే ఆఖరణ పెడదామని అనిపిస్తుందండి ఫ్యాను. వాళ్ళు ఏం చేసి
అంటే మీ పొలంలోనండి చుట్టుపక్కల కూడా వచ్చినాయి ఈ నత్తలు?
నత్తలు ఇప్పుడు మా మా పొలం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఇదే లాగా చేసుకుని ఇప్పుడు ఇదే తిన్నాక మా పొలం దాకా చివరి దాకా ఉన్నాయండి.
మరి ఎవరికి అంత ఇబ్బంది లేదు ఏంటి?
ఇంక లేదండి. ఇప్పుడు చేస్తున్నాం కదా, నెక్స్ట్ ఇప్పుడు దాకా చేయలేదు కదండి, ఇప్పుడు దాకా చేయలేదు కదా.
ఆహా, ఇప్పుడు ఏం వేస్తున్నారు పంటలు?
ఇప్పుడు చెట్టు కూడా కొబ్బరి చెట్టు కూడా ఎక్కేస్తున్నాయండి నత్తలు.
కొబ్బరి చెట్లు కూడా ఎక్కేస్తున్నాయి, పామాయిల్ చెట్లు ఎక్కుతున్నాయా?
ఎక్కుతున్నాయండి. పామల చెట్టు ఎక్కుతున్నాయి, కొబ్బరి చెట్లు అండి.
కోకో చెట్లు.
ఇప్పుడు మొన్న అట్టి మొక్క వేసానండి ఓ సాలు. అట్టి మొక్క మాత్రం ఎత్తులో ఉన్న మూన పైకి ఎక్కి నాకేసి ఇప్పుడు రెడ్ అంతా నవ్వులేస్తున్నాయండి. అది
మరి ఏ ఏ మందులు వాడుతున్నారు దానికి?
ఇప్పుడు ప్రస్తుతం మందులు ఏం వాడలేదండి. అయితే మరి మీరు ఏదో ఎత్తారో అని చెప్పి మొన్న ఎవరో వచ్చి ఇక్కడికి వచ్చారన్నావు కదా నువ్వు, ఒకసారి ఫోన్ చేశాను నీకు, అది తయారు చేస్తారంటే అని చెప్పి చూస్తున్నాం.
అదే అదే అండి, ఈ పొలంలో వివిధ కంపెనీల వారు వచ్చి వాళ్ళ డెమాన్స్ట్రేషన్ కోసం పెట్టినటువంటి మెడిసిన్స్ ఇస్తారని అయితే ఎదురు చూస్తున్నారండి.
అయితే
ఈ మందులు వాడి ఆ నత్తలను నివారణ చేయలేని అయితే ఆయన భావిస్తున్నారండి. ఓకే అండి. స్థానిక రైతు సేవా కేంద్రం ఇన్ఛార్జ్ అయినటువంటి దిలీప్ గారు కూడా ఈరోజు ఈ నిమ్మ తోటలోకి వచ్చి పరిశీలన కోసం వచ్చారండి. కనకదుర్గమ్మ గారు, దిలీప్ గారు, అలాగే స్థానిక మరో రైతు అయినటువంటి చిక్కుడు పాదులు పెట్టుకున్నటువంటి పసుపులేటి ప్రసాదరావు గారు, వీళ్ళంతా కూడా రావడం జరిగిందండి దుర్గారావు గారు వ్యవసాయ క్షేత్రానికి. సార్, మీకు ఏంటండి ఈ నత్తల నివారణ కోసం ఎటువంటి చర్యలు తీసుకోవాలి, మీరు ఎంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పారు? మీరు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ అని కూడా అన్నారు కదా.
ఆ, డిపార్ట్మెంట్ అండి. అవునండి.
ఓకే, నమస్తే అండి.
నమస్తే అండి, నా పేరు దిలీప్ అండి. స్థానిక రైతు సేవా కేంద్రం సింగరాజపాలెం రైతు సేవా కేంద్రం ఇన్ఛార్జ్ అండి.
ఈ ఇప్పుడే కాదండి, ఇప్పుడు మనకి సుమారు ఒక రెండు నెలల క్రితమే వీటిని కనుగొనడం జరిగింది. రకరకాల సై సైంటిస్టులు కూడా వచ్చి వారి యొక్క సలహాలు సూచనలు కూడా ఇచ్చారు.
ఓకే.
అలాగే వివిధ ప్రైవేట్ కంపెనీలు కూడా డెమాన్స్ట్రేషన్ విధించడం అయితే జరిగిందండి. మనకి జనరల్గా చెట్లు ఎక్కేసిన నత్తల్ని ఏరటం అనేది ఇబ్బంది కాబట్టి copper sulphate plus ferrous sulphate one point five grams one point five grams ఒక లీటర్ నీటికి కలిపి స్ప్రే చేస్తే అవి ఆటోమేటిక్గా కిందకు పడిపోతాయి. కానీ చచ్చిపోవడం అనేది జరగదండి. ఒక థర్టీ పర్సెంటేజ్ చనిపోతాయి అని అంటున్నారు, కానీ అవి మళ్ళీ పైకి ఎక్కేయడం అనేది జరుగుతుంది. అవి ఏంటంటే స్ప్రే చేసిన తర్వాత అవి కింద పడిపోతాయి. అవి ఏరి మనం ఎక్కువ గాఢత కలిగిన ఉప్పు ద్రావణంలో వేస్తే అవి ఆటోమేటిక్గా చనిపోతున్నాయండి. అవి ఏరటం కోసం మాత్రమే ఇది ఉపయోగపడుతుంది. స్ప్రేయింగ్ అనేది పైకి నుంచి తీసుకోవడం ఏరటం ఇబ్బంది కాబట్టి, మాన్యువల్ పికింగ్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇబ్బంది కాబట్టి కింద పడుతుంది.
ఓన్లీ స్ప్రే స్ప్రే చేస్తే కిందకి రాలుతాయి అంతే, చావు.
వాటిని కూడా డైరెక్ట్గా అంటుకోవద్దు అంటున్నారు. మన గ్లౌజులు కానీ ఏదైనా వేసుకుని అంటుకోమంటున్నారు. దాని నుండి అవి రిలీజ్ చేసే రసాయనాలు మన చేతులకు కానీ అవి అంటుకుంటే ఇచ్చింగ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. వివిధ రకాల ఏమైనా రావచ్చు రావచ్చు కాబట్టి అలా వద్దని చెప్పి శాస్త్రవేత్తలు సలహాలు ఇచ్చారు.
ఎలర్జీలు వస్తాయి.
అదేవిధంగా రైతులకు కూడా అదేవిధంగా చెప్పి ఉన్నాం. అలాగే మనకి ఇక్కడ వచ్చి మెటలాలజీ హైడ్ అనేది ఒక టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ దాంట్లో కాన్సన్ట్రేషన్ కలిగిన మందు ఒకటి ఉందండి. అది డైరెక్ట్ మనం పొలాల్లో మనకి పిల్లెట్స్ రూపంలో ఉంటుంది. అది వేసితే అవి తిని ఆటోమేటిక్గా చనిపోవడం అనేది జరుగుతుంది. అవి వాటిని కూడా వాటి గురించి కూడా రైతులకు అవగాహన కలిగిస్తున్నామండి.
ఓహో,
అవి వేస్తే మంచి రిజల్ట్ ఉంటుందని భావిస్తున్నాం.
ఓకే అండి.
అదేవిధంగా లేకపోతే మనకి బెల్లం ప్లస్ తవుడు ప్లస్ ఏదైనా కెమికల్ కలిపి దాన్ని కూడా మనం ఎర్ర కింద విషపు ఎర్ర కింద కూడా వాడినా మన కంచెల్లో అలాంటివి ఉన్న వాటిని కూడా వాటిని కూడా ప్రయోగిస్తే ఉండల్లాగా తవుడు బెల్లం ప్లస్ ఏదైనా విష
తౌడు తౌడునండి, బెల్లం
గులు గులుకులే గులుకులు
గుళికలు కానీ వేస్తే వాటి వల్ల కూడా కొద్దిగా మనకి ఉపయోగం అనేది ఉంటుంది,
తగిలియా గులుకులు
నివారణ జరిగే అవకాశం ఉంది.
లేదండి,
ఉపయోగం ఉంటుంది.
ఓహో,
అంటే నెంబర్ ఆఫ్
చనిపోలేదు అటు.
మీరు మాట్లాడుకోండి.
ఎక్కువ ఉన్న ఎక్కువ ఉన్నాయి కాబట్టి సంఖ్య వెంటనే వీటిని అంటే ఉన్న చోటే ఉన్నాయండి ఇవి. మనకు కొద్దిగా క్లైమేట్ కూడా హీట్ కండిషన్స్ వస్తే కూడా కనిపించట్లేదు. మనకు వర్షం కురిసినప్పుడు మబ్బుగా ఉన్నప్పుడు మాత్రమే వీటి యొక్క ఉధృతి అనేది ఎక్కువగా కనపడుతూ ఉంది, ఎక్కువగా కనపడుతుంది.
చల్లదనానికి ఎక్కువ ఉంటున్నాయండి. ఇప్పుడు కొంచెం ఈ చల్లదనం తగ్గి ఎండలు వస్తే.
ఎండలు వస్తే కూడా వీటి కంట్రోల్ అనేది తగ్గుద్ది. అదేవిధంగా ఇప్పుడు మొక్కజొన్న వేసుకునే టైం కాబట్టి వాటి మీద కూడా attack చేసే అవకాశం ఉంది. కావున రైతులందరూ కూడా కంపల్సరీగా అన్ని నివారణ పద్ధతులు పాటించి పంట నష్టం లేకుండా ముందే చూసుకోవాలని కోరుకుంటున్నాం.
ఓకే అండి, thanks అండి.
Thank
అదండి, ఈ చల్లటి వాతావరణం తగ్గి కొంచెం వేడి వాతావరణం ప్రారంభమైన వెంటనే నత్తల నివారణ ఆటోమేటిక్గా వాటంతట అవే ఉధృతిని తగ్గించుకునే అవకాశం ఉందని చెప్పి స్థానిక రైతు సేవా కేంద్రం ఇన్ఛార్జ్ అయినటువంటి దిలీప్ గారు అయితే మనకు తెలియజేస్తున్నారు.
మాగండి ఆయన మాట్లాడు.
అలాగే ఈలోగా రైతులు ఎవరు కూడా ఆందోళన పడకుండా ఈ నత్తల నివారణ కోసం తమ స్థాయిలో కృషి చేసి, అలాగే కనకదుర్గ మేడం గారు ఇచ్చేటువంటి కషాయాలు అవి వారు కూడా ఇక్కడ అందుబాటులో ఉంచుతారని అంటున్నారు. వారి దగ్గర కానీ లేకపోతే మన డిపార్ట్మెంట్ వారి దగ్గర కానీ మందులు అవి తీసుకుని విషప ఎర్రలు ఉపయోగించుకుని తాత్కాలికంగా నత్తల నివారణ చేసుకుంటే రాబోయే ఈ చల్లదనం తగ్గిపోతుంది కాబట్టి ఇంకా ఎండలు ఉధృతిగా ఉండే అవకాశం ఉంది. దాంతో నత్తల నివారణ సమస్య తగ్గే అవకాశం ఉందండి. అదండి ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ వీడియో మాత్రం తప్పనిసరిగా అందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, నలుగురికి తెలియజేయండి. ఉంటా అండి, బై అండి, జై హింద్.